మరణ రహస్యం. భారతీయ వాగ్మయంలో మృత్యువుని గూర్చినటువంటి శోధన, పరిశోధన చాలా పరిపూర్ణంగా జరిగింది. మరి ఏ ఇతర ప్రపంచ వాగ్మయంలోనూ మృత్యువు గురించిన విశ్లేషణ మనకి అంతగా గోచరించదు. తెలియని కారణం చేత దాన్ని వారు సృష్టించకపోవటం, పునర్జన్మలు ఉన్నాయనే సత్యాన్ని అంగీకరించకపోవడం, జీవ పరిణామమనే ఒక సత్యమును, ఒక ధర్మమును వీటన్నిటినీ కూడా తోసిపుచ్చారు. భారతీయ వాగ్మయంలో ఉపనిషత్తులు తరచి చూసిన మృత్యువుని గూర్చిన విశ్లేషణ ఉంటుంది. భగవద్గీతలో మొట్టమొదటిగానే మృత్యువుని గూర్చిన విశ్లేషణ ఉంటుంది. భాగవత గ్రంథం కూడా మృతి చెందుతాను అనే భావన నుంచి మేల్కొంచి దేనికి మృతి, దేనికి మృతి లేదు అనే విషయాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. మన ప్రధాన గ్రంథాలన్నీ కూడా మృత్యువుని చాలా విశ్లేషించి అది స్థితి మార్పే తప్ప మృత్యువు కాదనే విషయాన్ని ఆవిష్కరించాయి. దీనికి సంబంధించినవే మనకి మూడు కథలు ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. ఒకటి నచికేత విద్య లేక కఠ ఉపనిషత్తు, రెండోది సతీ సావిత్రి ఉపాఖ్యానము, మూడవది మార్కండేయుని కథ. సనత్సు జాతీయము కూడా మృత్యువుని గూర్చియే వివరించటంగా ఉంటుంది. సద్గురువు మార్గంలో జరగవలసినదేమిటంటే అహం తగ్గి మనలో పరం పెరగాలి. అహం బాగా తగ్గాలి. అంటే ఏది చచ్చిపోవాలి మనలో అంటే అహం చచ్చిపోవాలి. అహం చచ్చిన వాడికి మరణం లేదు. అహం చావని వాడికి మరణం ఉంటుంది. ఎందుకంటే అది నిజానికి నువ్వు ఏర్పరచుకున్నదే తప్ప అక్కడ లేదది. మొత్తమే నీవలే నీయందు గోచరిస్తుంటే నేనున్నానని అనుకుంటున్నావు. సముద్రమే అలగా వస్తే నేను సముద్రమే అనుకుంటే శాశ్వతమే అల. నేను అలగా ఉన్నాను అనుకుంటే అది శాశ్వతం కాదు కదా. మట్టే కుండగా వచ్చిందనుకోండి, మనకు తెలిసినవే ఉదాహరణలు, కొత్తవేం కాదు కదా. కుండ శాశ్వతం కాదు, మట్టి శాశ్వతం. ఆ కుండగా ఏర్పడిన మట్టి మళ్ళీ పగిలిపోయినా లేకపోతే మట్టిలో కలిసిపోయినా ఇందులో మట్టి ఉంది కదా. మట్టిగా శాశ్వతుడవు, కుండగా శాశ్వతుడవు కాదు. సముద్రంగా శాశ్వతుడవు, అలగా శాశ్వతుడవు కాదు. ఆభరణాలుగా శాశ్వతుడవు కాదు, లోహంగా శాశ్వతుడవు కాదు. అలా మనం సహజంగా ఈశ్వరులం. నేను ఈశ్వరుడిని అనే భావన మర్చిపోయి మనకంటూ ఏర్పరిచిన పేరు, మనకంటూ ఏర్పరిచిన కులము, జాతి, మతము ఇవన్నీ వేరే ఒక ఆర్టిఫిషియల్ ఐడెంటిటీ ఒకటి ఏర్పరచుకుంటూ ఉంటాం. It is not real. అది చచ్చిపోవాలి, మరణం దాటాలి. మరణం దాటాలి అనే యోగం చాలా చేస్తున్నాం కదా ఇప్పుడు. ఎన్నో పుస్తకాలు రాశారు. పుస్తకాలు బాగా అమ్ముడుపోతాయి చావు గురించి రాస్తూ ఉంటే. ఎందుకంటే ప్రతివాడికి చావు దాటాలని ఆశ కదా. నేను అనే అహంకారం మరణిస్తే నేనే నేను అనే ఈశ్వరాంశ శాశ్వతంగా గోచరిస్తుంది. ఈశ్వరుడు శాశ్వతుడు. అతడే స్థానికుడైనప్పుడు నామము, రూపము, గోత్రము, కులము, జాతి, మతము, లింగము ఏర్పడతాయి. ఈ ఏర్పడేవి నశిస్తాయి. నేను, తాను అనే ప్రజ్ఞ శాశ్వతము. ఇప్పుడు మనం 2 సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్నది అదే కదా. ఒక సంవత్సరమేమో కఠోపనిషత్తు చెప్పుకున్నాం, ఒక సంవత్సరమేమో సతీ సావిత్రి కథ చెప్పుకున్నాం. ఈ సంవత్సరం మార్కండేయుడి కథ చెప్పుకుందాం. ఈ మూడు మనకి ప్రసిద్ధమైనటువంటి విషయాలు మరణ విషయంలో. మరణాన్ని దాటడానికి 3 ప్రసిద్ధమైన గాథలు ఇచ్చారు మనకి. అందులో అత్యంత మహిమాన్వితమైనది నచికేతుని కథ. కుర్రవాడు యముడి యొక్క ప్రశంస పొంది, యముడి ద్వారా వరాన్ని పొంది, యముడిని కోరి తెలుసుకున్నాడు మరణ రహస్యాన్ని. తనకి మరణం రాకూడదని కోరుకోలేదు నచికేతుడు. ఎలాగో యమలోకంకే వెళ్ళిపోయాడు ఆయన. తన కోసం కోరుకోలేదు. ఇదేంటయ్యా, అందరూ చచ్చిపోతాం చచ్చిపోతాం అంటూ భయపడిపోతారు, నేను యమలోకానికి వచ్చినా బ్రతికే ఉన్నాను కదా, మరి మరణం అనేది ఏమిటి, ఎక్కడ ఉంది, దీని సంగతేంటి చెప్పమని అడిగితే అక్కడికి వెళ్ళిన తనకి తానుగానే ఉన్నాడు నచికేతుడు. అందుకని రహస్యం చెప్పాడు యముడు. ఆ రహస్యం మనం ఎలా నిర్వర్తించుకోవాలనేది 2 ఏళ్ల క్రిందట చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నా మర్చిపోతాం కదా. ఆ తర్వాత మనకి సావిత్రీదేవి, ఆవిడ తన కోసం కాదు కదా, ఆవిడకి మరణభయం లేదు. ఒక మరణిస్తాడు అనుకున్న ఆయన్ని పెళ్లి చేసుకుంది. ఆయన ఎలా మరణిస్తాడో చూస్తాను అనుకుంది. ఆవిడ ఎలాగూ మరణం దాటిన స్థితిలో ఉన్నటువంటిది. తన భర్తకి కూడా మరణాన్ని దాటించినటువంటి కార్యక్రమం మనం కథగా చెప్పుకున్నాం. అందులో రహస్యాలను మనకి తోచినంతగా చెప్పుకున్నాం. అలాగే మార్కండేయుడు తాను మరణిస్తాడని శివారాధన చేయలేదు. మామూలుగా కథలు రాసుకున్నప్పుడు పై పై పొరలలో అలా కనిపిస్తాయి. 16 ఏళ్లకి నీకు మృత్యువు సంప్రాప్తిస్తుంది అని తల్లిదండ్రులు చెప్పారు. అందుచేత నువ్వు శివారాధన చేసి మృత్యువుని దాటు అని చెప్పుకుందాంలేండి కదా. మరదే కదా మనకి ఈసారి ఎక్కువ లేదు కదా, చిన్న కథే. కానీ మార్కండేయుడు ఏం చెప్తాడంటే తల్లిదండ్రులకు, నేను మరణిస్తానన్న బాధ లేదమ్మా, నేను మరణిస్తే ఇంత శ్రమ కోర్చి సంతానంగా మీరు ఎందుకు పొందారు? తండ్రి చాలా సుదీర్ఘమైన తపస్సు చేస్తాడు సంతానం కోసం. అంత సుదీర్ఘమైన తపస్సు ఎందుకు చేశారు? ఒక కొడుకుని కందామని. కొడుకుని కంటే వాడేం చేస్తాడని కన్నారు? ఎందుకు కొడుకు చెప్పండి? ప్రతివాడు కొడుకు కావాలనుకుంటారు కదా, ఎందుకు కొడుకు అంటే నాకు కూడా ఉన్నాడని చెప్పుకోవడానికా? నాకు కూడా ఒక కారు ఉందని చెప్పినట్లు కాదు కదా. మీరు ఎందుకు కన్నారు నన్ను? నా వలన మీకు ఉత్తమగతులు కలగాలని కదా నన్ను కన్నారు అంటాడు. మరి నేను వెళ్ళిపోతే మీకు ఉత్తమగతులు మీరు చేసిన తపస్సు, నా కోసం పడ్డ ఆరాటం, నన్ను చిన్నతనం నుంచి పెంచిన శ్రమ దేనికోసం? తల్లిదండ్రుల కన్నా పెద్ద దైవం ఎవరున్నారు? అందుచేత మీకు సేవ చేయడం కోసం నేను బ్రతికి ఉండాలి అంటాడు మార్కండేయుడు. మనకి మామూలుగా ఇలాంటి ఆలోచనలు రావు. ఎంతసేపు మనం బాగుంటే చాలు, అమ్మా నాన్న ఎట్లా ఉంటే మనకేంటి కదా, మనం బాగుంటే చాలు, అమ్మా నాన్న ఎట్లా ఉంటే మనకేంటి కదా. ఈ రోజుల్లో మరీ ఘోరం, ఎప్పుడు పోతారా అని చూస్తూ ఉంటారు కదా. నిన్ను కని నిన్ను పెంచి నీకు చేయాల్సినదంతా చేసి నిన్ను తీర్చిదిద్ది నీకు సంస్కారాలు నేర్పిన వారికి నువ్వు ఏం చేశావు? అందుకనే ఋషుల కథలు చెప్పుకోవాలి. మానవుడై పుట్టినందుకు ఉండవలసిన మొట్టమొదటి గుణం కృతజ్ఞత. అది లేనివాడు పశుప్రాయుడు. పశువుకైనా కృతజ్ఞత ఉంది, కుక్కకి బోల్డు విశ్వాసం. ఒక ఇంట్లో భోజనం చేస్తే ఆ ఇల్లు తరతరాల పాటు వృద్ధి చెందాలని కోరుకునేటటువంటి సంస్కృతి మనది. అంటే దొరికినదంతా తినేసి గబగబా వెళ్ళిపోవడం కాదు. అందుచేత కృతజ్ఞత. తల్లిదండ్రుల విషయంలో కృతజ్ఞత అనేది చాలా చిన్న మాట. అందుకని మార్కండేయుడు కూడా చాలా తపస్సు చేస్తాడు. 10 మంది కోసం తను బ్రతికి ఉండాలి. అలా అనుకుంటారా ఎవరైనా? మన కోసం బ్రతికి ఉండాలి అనుకుంటాడు ప్రతివాడు కదా. మన కోసం మనం బ్రతికి ఉండాలి. మనం బ్రతికి ఉండి యోగం చేసి మరణం దాటాలి. చాలా సెల్ఫిష్ కదా, ఫుల్లీ సెల్ఫిష్. ఇప్పుడు నువ్వు మరణం దాటితే ఎవరికి కావాలయ్యా? నువ్వు చచ్చిపోతే ఏం, నువ్వు ఉంటే ఏమిటి? ప్రతివాడు వాళ్ళని ఒక ప్రశ్న అడగండి. ఏరా నువ్వు ఇప్పుడు చచ్చిపోయావనుకో, ఎవరికి నష్టం? ఎవరికీ నష్టం లేదు. అలాంటి వాడివి ఎందుకురా ఇక్కడ ఉండడం అనుకోవచ్చు కదా. దివ్య ప్రయోజనం ఏమైనా ఉంటే ఇంకొంచెం నాకు ఎక్స్టెన్షన్ ఇస్తావా అని అడిగినా అర్థం ఉంది. అంతేగాని ఇంకా నేను చూడాల్సిన సినిమాలు మిగిలిపోయాయి, నేను తిరగాల్సిన ఊళ్ళు చాలా మిగిలిపోయాయి, నేను వెళ్లాల్సిన హోటళ్ళు మిగిలిపోయాయి, కొత్త కొత్తవి ఏవో వస్తున్నాయి, ఇవన్నీ నేను కొనుక్కోవాలి, తినాలి, తిరగాలి, ఇందుకోసమా ఎక్కువ రోజులు ఉండడం? ఇలా ఎందుకు ఎక్కువ రోజులు బ్రతికి ఉండాలి? నాకు అర్థం కాదు. ఎందుకు ఎక్కువ రోజులు బ్రతికి ఉండడం? ఒక ప్రయోజనం ఉంటే బ్రతకాలి. వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్నప్పుడు కొడుకు చచ్చిపోవడానికి వీలు లేదు. అది ఎప్పుడైనా విన్నారా? మరి కొడుకు ఆ విషయంలో చాలా అప్రమత్తుడై ఉండాలి అని మార్కండేయుడి కథ వలన మనకు తెలుస్తుంది. 16 ఏళ్లు పెంచిన పిల్లవాడు వెళ్ళిపోతున్నాడు అంటే దుఃఖంగానే ఉంటుంది కదా. మార్కండేయ మహర్షి జీవితేచ్ఛలో ఉత్తమ ప్రయోజనం ఉన్నది.
ప్రత్యక్ష దైవములైన తల్లిదండ్రులను సేవించి ధర్మాచరణతో సంతృప్తిపరిచి వారి జీవిత ఆశాంతము తోడు నీడగా ఉండాలన్న ధర్మపరమగు కర్తవ్యం. ఆయనది కోరిక కాదు, కర్తవ్యం. కర్తవ్యం సిద్ధించవలసిన అగత్యం ఉన్నది కనుక తపస్సు చేశాడు. మార్కండేయ మహర్షి తండ్రి పేరు మృకండు మహర్షి. వాళ్ళ నాన్నగారు దాత. దాత నాన్నగారు భృగు మహర్షి. భృగు, ఖ్యాతి అనేవారు సప్త ఋషులలో ఒక జంట. భృగు మహర్షికి దాత, విధాత అని ఇద్దరు కుమారులు. విధాత రెండవవాడు. ఆ దాతకి మరొక కొడుకు పుట్టాడు. ఆయన పేరు మృకండు. భృగు మహర్షి కుమారుడైన దాతకు అయతి అను కన్యను ఇచ్చి వివాహం చేశారు. వారిరువురికి మృకండు పుట్టాడు. మృకండునికి మనస్విని అను కన్యను ఇచ్చి వివాహం చేశారు. వారిరువురికి మార్కండేయుడు పుట్టాడు. భృగు మహర్షి సప్త ఋషులలో ఒకరు, ప్రజాపతులలో కూడా ఒకరు. భృగువనగా తెల్లని వెలుగు లేక తేజస్సు అని అర్థం. గాయత్రి అనేటటువంటి వెలుగు ఈ మహర్షి నుండియే విస్తరించింది. అతని భార్య ఖ్యాతి. ఖ్యాతి అనగా జీవుల యందు ప్రఖ్యాతమగుట. మన యందలి ఆజ్ఞాచక్రము నుండి తెల్లని వెలుగు ప్రఖ్యాతమగుచూ ఉంటుంది. వీరికి ధాత, విధాత అను ఇద్దరు కుమారులు జన్మించారు. వీరు మెలకువకు నిద్రకు, శుక్లపక్షానికి కృష్ణపక్షానికి, పగలు రాత్రికి, ఉత్తరాయణ దక్షిణాయనములకు ప్రాతినిధ్యం వహించు ప్రజ్ఞులు. దాతకు మేరువు కుమార్తె అయిన అయతినిచ్చి వివాహం చేశారు. అయతి అంటే విస్తృతి. విధాతకు నియతి అనే మరి ఒక కన్యను వివాహం చేశారు. ఆమె కూడా మేరువు పుత్రికయే. అయతి విస్తృతి కలిగిస్తుంటే నియతి ఉపసంహారం కలిగిస్తుంది. ఒకటి విచ్చుకొనుటకైతే మరొకటి ముడుచుకొనుటకు. ధాత, అయతి పగలు, ఉత్తరాయణం, విస్తృతి చెందడం, విచ్చుకొనటం అనే ధర్మానికి ప్రతీకలు. దాత, అయతి పగలు, ఉత్తరాయణం, విస్తృతి చెందడం, విచ్చుకొనటం అనే ధర్మానికి ప్రతీకలు. విధాత, నియతి వారికి వ్యతిరిక్తమగు ధర్మమునకు ప్రతీకలు. సంకోచ వ్యాకోచములుగా సృష్టి అంతటినీ వీరిని దర్శింపవచ్చు. కనులు తెరుచుట, కనులు మూయుట నుండి సృష్టి పురోగమనము, తిరోగమనము వరకు ఈ జంటలు పనిచేస్తూ ఉంటాయి. పురాణాలు చదువుకునేటప్పుడు అందలి నామమునందుగల రహస్యమును తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అట్టి ప్రయత్నం శ్రద్ధకు ప్రతీక. నిరుక్తము అనేటటువంటి వేదాంగము ద్వారా పదములు, శబ్దముల మూలమగు అర్థమును తెలుసుకునే విధానమున్నది. అలా తెలుసుకునే ప్రయత్నంలోనే మనకు వికాసం బాగా కలుగుతుంది.
సంస్కృతమునందలి నామములన్నిటికీ వ్యుత్పత్తి అర్థములున్నాయి. కుమార్, గోపాల్, ప్రసాద్ ఇలాంటి నామాల్లో కూడా లోతైన అర్థం ఉంది. బుద్ధిమంతులు గ్రంథ పఠనం చేసేటప్పుడు లోతైన పఠనం చేస్తూ ఉంటారు. అప్పుడే గ్రంథస్థమైన జ్ఞానం ప్రకటితమవుతూ ఉంటుంది. అప్పుడే వికాసం కలుగుతుంది. సుందరకాండము నమిలేసేవారు చాలామంది ఉన్నారు. కానీ అందలి సుందరత్వం తెలియాలంటే నిరుక్తము, వ్యాకరణము, జ్యోతిషము, యోగము తెలిసి ఉండాలి. లేకపోతే అక్షరాలు నేర్చుకునే పిల్లలు అన్ని అక్షరాలు కూడబలుక్కుని పుస్తకమంతా చదివేసినట్లు ఉంటుంది. నా బోటివాడు ఒక 500 పేజీల కంప్యూటర్ పుస్తకం చదివేస్తే ఏమీ తెలియదు, ఉన్నమతి పోవడం తప్ప. అందుకనే భారత భాగవతాది గ్రంథాలు, ఉపనిషత్తులు ఇత్యాదివి పెద్దల వలన తెలుసుకుంటూ ఉండాలి. వారు మనకు వలసిన సులువులు తెలుపుతూ ఉంటారు. అదలా ఉండగా మనం మళ్ళీ కథలోకొచ్చేద్దాం. దాతకు అయతకి మృకండు పుట్టాడు. మృకండుడంటే మరణము లేక మృత్యువు, పగలుకి మృత్యువు రాత్రి, శుక్లపక్షానికి మృత్యువు కృష్ణపక్షం, ఉత్తరాయణానికి మృత్యువు దక్షిణాయనం, విశ్రుతికి విరుగుడు ఉపసంహారం. అందువలన దాతకు అయతికి మృకండు పుట్టడం సహజం. దీనినే మార్కింగ్ the end అంటారు. ప్రజ్ఞ నిద్రలోనికి లీనమగుట మృత్యువే. మృకండునికి మనస్విని భార్యయగుట సబబే. మనసునకు మనసు నిద్రయందు లీనమగుతుంది. కానీ యోగాభ్యాసం చేసిన వానికి ప్రజ్ఞ మేల్కొంచే ఉంటుంది. మనోకక్షలో కన్నా ఉత్తమ కక్షలో తాను లేక నేను అను ప్రజ్ఞ మేల్కొంచి యుండుట యోగికి సహజం. మార్కండేయుడు అలాంటి యోగాభ్యాసం గావించి మృత్యుకక్షను దాటాడు. పుట్టిన మానవులంతా మనోకక్షలోనే పెరుగుతూ ఉంటారు. మనోకక్షను దాటి విజ్ఞానమయ ఆనందమయ కక్షలలో ప్రవేశించిన యోగులు చిరంజీవులై ఉంటారు. మార్కండేయుడు శివానుగ్రహంగా మృత్యురహస్యమందు మేల్కొంచాడు. కారణ శరీరంతో అంటే లింగస్వరూపుడై శివుడిని ఆశ్రయించి శివుడై శాశ్వతుడై ఉన్నాడు. అన్ని వివరాలు చెప్పుకుందాం. మృకండుని భార్య పేరు మనస్విని. వాళ్లకు సంతానం లేదు. సంతానం లేకపోతే ఐవీఎఫ్కి వెళ్ళే పరిస్థితులు లేవు. ఇప్పుడు కూడా వెళ్ళకూడదు నన్ను అడిగితే. ఐవీఎఫ్లకు వెళ్ళటం, మనం సంతానం తెచ్చుకుంటే ఏం వస్తుందో, ఎలాంటి జీవుడు వస్తాడో మనకు తెలియదు. నీకు సంతానం ఇవ్వలేదుట అంటే నీకు కొంత కర్మ లేదు కదా. ప్రకృతి నీకు నిర్దేశించలేదు సంతానం, మహాభాగ్యం అనుకోవటమే.
సంతానం ఉంటే మాత్రం అందరూ సుఖపడ్డారా? అందులో ఈ రోజుల్లో రకరకాలుగా చాకరీ చేయించేసుకుని విమానం ఎక్కి వెళ్ళిపోయే జాతులు ఉన్నప్పుడు ఏమిటి సంతానం? మనకి ఆ కార్యక్రమం పెట్టలేదు అనుకోండి, బోల్డ్ ఫ్రీ టైం ఉంటుంది కదా. సామాన్యం కాదు, నలుగురు పిల్లల్ని పెంచాలంటే 40 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టినట్టే. అందరిది అవ్వాలిగా కోర్స్. ఇంకా మన కర్మ బాగుండకపోతే వాళ్ళ పిల్లల కోర్సు కూడా మనకి కంటిన్యూ అవుతుంది. అందుచేత ఇక్కడ సంతానం లేదు. ఒకటి, సంతానం లేదంటే ఎందుకు తాపత్రయపడాలి? రెండు, ఎలా తాపత్రయపడాలి? ఐవీఎఫ్ల చుట్టూ, దాని చుట్టూ, దీని చుట్టూ తిరిగి ఆర్టిఫిషియల్ బేబీలు, ట్యూబ్లు అక్కర్లేదు. దేవుడు ఇస్తే పుచ్చుకో, లేకపోతే లేదు. అది పాత పద్ధతి. ఇప్పుడు సైన్స్ లేక కాదు, గుర్తుపెట్టుకోండి. అది పాత పద్ధతి. అప్పుడు సైన్స్ లేక కాదు, గుర్తుపెట్టుకోండి. రకరకాలుగా పుట్టించిన కేసులు మనకి ఉన్నాయి. శుక్రాన్ని నేతిలో పెట్టి అట్లా కుండల్లో ఉంచేసి పిల్లల్ని పెంచిన రోజులు కూడా ఉన్నాయి. లేక కాదు, ఇస్తే దేవుడివ్వాలి సంతానం, లేకపోతే వాడు రకరకాల రోగాలతో వచ్చేస్తాడు. ఇక సుఖమేముంది? పుట్టిన సంతానానికి అన్నీ జబ్బులే అనుకోండి. రకరకాల జబ్బులు ఉన్నాయి వాడికి, రకరకాల బాధలు మొదలైపోతాయి. అందుచేత ఏం ఇస్తే అది పుచ్చుకోవటం అనేది తెలివి. అందుచేత అసలు నీకంటూ కావాలని తీవ్రంగా అనిపిస్తే తపస్సే సరైన మార్గం, ఇంకో మార్గం లేదు. దైవాన్నే కోరాలి. అందుకనే పూర్వకాలంలో తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు. ఎందుచేత వేరే కృత్రిమమైన ప్రయత్నాలు కాక దైవము అనుగ్రహిస్తే వచ్చే సంతానం మనకి ఆనందం కలిగిస్తుంది. దైవం అనుగ్రహించడం కాకుండా మానవ ప్రయత్నంగా రాక్షసంగా ప్రకృతి నుంచి లాక్కున్నాం అనుకోండి, అది ఎలా ఉంటుందో. అందుచేత ప్రార్థన చేశారు. చేస్తే ఆయన ఎలా చేశాడు? శివకేశవులు ఇద్దరినీ ప్రార్థన చేశాడట. చూడండి, ఆయనకీ తెమల్లేదు, ఒకళ్ళు చాలదనుకున్నాడు. హరిహరాదులు ఇద్దరినీ ప్రార్థన చేశాడు. అలా చేస్తే మార్కండేయుడు పుడతాడండి. బాగుంటుంది మార్కండేయుడు కదా. ఆ పైన పరంపరాగతమైనటువంటి ఒక అనుగ్రహం మనకి ఉండడం చేత దాని వివరణ దాని పరిస్థితుల్లో అది వస్తుంది. అందుచేత మనకి ఈ గురు పూర్ణిమకు మార్కండేయుడి కథ, అందులో మరణం గూర్చినటువంటి విశేషాలు, దాన్ని ఏ విధంగా మనం అవగాహన చేసుకోవాలి, అందులో మనకి సాధనాపరమైన విషయం ఏమిటి, ఇలాంటివన్నీ తెలుసుకుందాం. ఋషుల కథలు వింటూ ఉంటే మనకి కూడా కొంత తప్పక కల్మషహరణం అవుతూ ఉంటుంది. అందుచేత ఈ కథ చెప్పుకుందాం.